అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం భయాన్ని పోగొట్టుకోవడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. భయం అనేది ప్రతి మనిషికి సర్వసాధారణమైనటువంటి ఎమోషన్, ప్రతి మనిషిలో ఉంటుంది. నాకు భయం లేదు అని ఎవరన్నా అంటే అది సరైనది కాదు. అయితే ఉన్నటువంటి భయాన్ని ఎవరైతే మేనేజ్ చేసుకుని జయించగలుగుతారో వాళ్ళు విజేతలుగా నిలుస్తారు. ఆ భయాన్ని భూతత్వంలో చూసుకుని ప్రతిదానికి భయపడిపోయి ఏ పని చేయాలన్నా ఎక్కువగా ఆలోచించేస్తూ ఒక్కడు కూడా ముందుకైనటువంటి వాళ్ళు ఎదుగుదల లేకుండా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండే పరిస్థితి ఉంటుంది. లేదు ఈ భయం అతిగా వెళ్ళిపోతే ఆరోగ్య సమస్యలు వస్తాయి, లేదా నువ్వు చేయాలనుకుంటున్నటువంటి ఏ పనిని సమర్థవంతంగా చేయకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మరి నీ జీవితాన్ని నువ్వే చేజేతులారా పాడు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. అసలు భయానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అతిగా ఆలోచించటం. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తూ భవిష్యత్తు ఏదో జరిగిపోతుందని, అంటే మనకు అనుకూలంగా ఉండదని, ఏదో ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చేస్తాయని, నీ ఆరోగ్యం పాడైపోద్దని, నీ వ్యాపారం దెబ్బతినేస్తుందని, నువ్వు చదువుతున్నటువంటి చదువులో నువ్వు సక్సెస్ కాలేవని, ఉద్యోగం రాదని, వచ్చినా సమర్థవంతంగా చేయలేవని, నీ మీద నీకు ఉన్నటువంటి అపనమ్మకం, లేదా చనిపోతామని, మనకి కావాల్సినటువంటి వ్యక్తులు మన వదిలి వెళ్ళిపోతారని, ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలు, అంటే అతిగా ఆలోచించేసుకోవటం. ఈ అతిగా ఆలోచించుకోవటం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి లక్షణం. దీన్ని మనం మానుకోవాలి. ఎంతవరకు ఆలోచించాలో అంతవరకే ఆలోచించాలి. ఏ మనిషి అయినా సరే అతిగా ఆలోచిస్తే ఆ మనిషి ఎదుగుదల అనేది చాలా కష్టం. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో సతమతమైపోయే అవకాశం ఉంటుంది. అందుకని అతిగా ఆలోచించడం అనేటువంటి లక్షణాన్ని మనం విడిచిపెట్టండి. గతం గడిచిపోయినటువంటి గతం గురించి కొంతమంది ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. నిజంగా ఆ గతాన్ని మనం ఎవరు కూడా మార్చలేం. ఆ జరిగినటువంటి నష్టాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోలేం. కానీ ఆ నష్టాన్ని మనం పూడ్చుకోవటానికి వర్తమానంలో పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నటువంటి పనిని సమర్థవంతంగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోతే ఖచ్చితంగా మనం ఆ గతం నుంచి బయటపడటానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా మనిషి గతం నుంచి గుణపాఠాలు నేర్చుకునేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి తప్పించి గతం గురించి అదే పనిగా కూర్చొని బాధపడటం అనేది సరైనది కాదు. ఈ భయం వల్ల పుట్టేదే ఆందోళన. ఎప్పుడైతే నువ్వు అతిగా ఆలోచిస్తున్నావో నీకు కంగారు వస్తుంది, ఆందోళన వస్తుంది. ఎప్పుడైతే ఆందోళన వచ్చిందో నువ్వు చేస్తున్నటువంటి పనిని నువ్వు సమర్థవంతంగా చేయలేవు. నీలో ఉన్నటువంటి నైపుణ్యాలను నువ్వు పూర్తి స్థాయిలో వినియోగించుకోవడానికి కూడా అవకాశం అనేది ఉండదు. కంగారు వచ్చేస్తే మనకేమీ తోయదని మనమే అంటాం.
ఆ కంగారులో నాకు ఏమీ తోయలేదు, ఏం చేయాలో తెలియలేదు. తర్వాత అర్థమైంది ఇలా చేస్తే బాగుంటుంది అని. కారణం ఏంటంటే ఆ ఆందోళన వల్ల నీ మనసు, నీ ఆలోచన సక్రమంగా లేకపోవటం, లేదా నీ శక్తి సామర్థ్యాలను గుర్తించుకోలేకపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి భయం నుంచి వచ్చినటువంటి ఆందోళనని మనం జయించాల్సినటువంటి అవసరం ఉంది. భయాన్ని పోవాలని అంటే ఒకే ఒక మార్గం, ధైర్యంగా ఉండటం. ఎంతవరకు దేన్ని ఆలోచించాలో అంతవరకు ఆలోచించటం. అలాగే కొంతమంది ఈ ఫోబియాతో బాధపడుతూ ఉంటారు. అంటే లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవటం, అతిగా ఆలోచించేసుకోవటం, ఏదో జరిగిపోతుందని ఊహించుకోవటం. ఇటువంటి ఫోబియా వల్ల కూడా మనిషి ఎదుగుదల అనేది ఆగిపోయేటటువంటి అవకాశం ఉంది. అయితే మనం భయాన్ని జయించాలని అంటే మన ఆలోచనలు సక్రమంగా ఉండేలా చూసుకోవాలి. ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించాలి. పాజిటివ్గా ఆలోచించడం అనేది నేర్చుకోవాలి. సానుకూలమైనటువంటి దృక్పథం మన దగ్గర ఉండాలి. భయాన్ని పోగొట్టుకోవటానికి నీలో ఉన్నటువంటి ఆ శక్తిని నువ్వు ఉపయోగించుకోవాలి. నీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. నీకు దేంట్లో అయితే నీకు కొంచెం ప్రావీణ్యం ఉందో, ఏదైతే నీకు ఇష్టమో, ఏదైతే నీకు తెలుసో అది నలుగురికి చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే నువ్వు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నావో ఆటోమేటిక్గా నువ్వు చాలా విషయాలు తెలుసుకోవడంతో పాటుగా నీ మీద నీకు విశ్వాసం పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. రైట్, నేను ఇది సాధించగలిగాను, ఇది చేయగలిగాను, కాబట్టి నా దగ్గర కూడా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నేను కూడా సమర్థవంతమైనటువంటి మనిషినే, నేను కూడా ఏదైనా అనుకుంటే అది సాధించగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ అనేది నీలో పెరుగుతుంది. అందుకని ఎప్పుడు కూడా నీకు తెలిసినటువంటి విషయాన్ని నలుగురికి చెప్పేటటువంటి ప్రయత్నం చేయి. ఆ చెప్పేటటువంటి ప్రయత్నంలో నువ్వు చాలా విషయాలు తెలుసుకుంటావు. నీలో ఉన్నటువంటి ఆ భయాన్ని, అంటే పబ్లిక్తో ఇంటరాక్షన్ అనేటువంటి భయాన్ని పోగొట్టుకుంటావు. చక్కగా మాట్లాడేటువంటి కళ పెరుగుతుంది. ఎప్పుడైతే నిన్ను నలుగురు పొగుడుతారో, ఈ పని నువ్వు బాగానే చేస్తున్నావు, బాగుంది అని ఎవరైనా అంటే అది నీకు ధైర్యాన్ని నింపేటటువంటి ఒక అంశంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అలాగే ఏదైనా భయం వచ్చినప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ గతంలో మనకి ఏదైనా ఫేస్ చేసామా, ఆ వచ్చినటువంటి సిచ్యువేషన్ నిజంగా నువ్వు భయపడినంత దారుణంగా ఆ రోజు ఆ సిచ్యువేషన్ ఉందా, దాని నుంచి ఎలా బయటపడగలిగాం, అబ్బాయి నేను అంత ఊహించుకున్నాను కానీ అంత నష్టమేమీ జరగలేదు, అంత కష్టమేమీ పడలేదు, బాగానే నెట్టుకొచ్చాను, బాగానే పరీక్ష రాశాను, బాగానే ఆ సమస్య నుంచి బయటపడగలిగాను అనేటువంటిది నువ్వు తెలుసుకున్నప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ఈ భయం కూడా అటువంటిదే. గతంలో ఇటువంటి సమస్యలు చాలా వచ్చినాయి, అప్పుడు నేను పరిష్కరించుకోగలిగాను, ఇప్పుడు కూడా నేను పరిష్కరించుకోగలను అనేటువంటి ఆలోచన మనకు వస్తుంది. ధైర్యంగా ముందడుగేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అలాగే నీకు వచ్చినటువంటి కష్టాలు, నీకు వచ్చినటువంటి బాధలు, నీకు వచ్చినటువంటి సమస్యలు మరి ఎవరికీ లేవా ఒకసారి ఆలోచించి. ఇటువంటి సమస్యలు, ఇటువంటి బాధలు చాలామందికి వచ్చాయి, వాళ్ళు కూడా ధైర్యంగా బయటపడగలిగారు, పరిష్కరించుకోగలిగారు. సో నేను కూడా పరిష్కరించుకోగలను.
గొప్ప గొప్ప వ్యక్తుల చరిత్రను ఒకసారి మనం చదివితే వాళ్ళు కూడా ఇటువంటి నువ్వు ఈరోజు ఫేస్ చేస్తున్నటువంటి భయాన్ని వాళ్ళు కూడా ఫేస్ చేసి ఉంటారు. వాళ్ళు కూడా వాటన్నింటిని అధిగమించబట్టే కాబట్టి ఈరోజు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారు, గొప్ప వ్యక్తులుగా కీర్తించబడుతున్నారు. సో నేను కూడా ఆ విధంగా ప్రేరణ పొంది నా సమస్యల్ని నేను పరిష్కరించుకోగలను అని ధైర్యం మనలో మనకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ధైర్యం మనిషిని నిర్వీర్యం చేసేస్తుంది. మనిషిని ఎంత దారుణంగా దిగజార్చాలో అంత దారుణంగా దిగజార్చేస్తుంది. సో భయాన్ని పోగొట్టుకోవాలని అంటే పాజిటివ్గా ఆలోచించండి, ధ్యానాన్ని ఆశ్రయించండి. ధ్యానం ద్వారా, మెడిటేషన్ ద్వారా నువ్వు ధైర్యాన్ని పెంపొందించుకోవచ్చు. మానసికంగా స్ట్రాంగ్గా తయారవడానికి మనం ప్రయత్నం చేయాలి. మానసికంగా స్ట్రాంగ్గా తయారవ్వాలని అంటే నీ ఆలోచనలు నీ పరిధిలో ఉండే విధంగా, పరిధి దాటిపోయి ఆలోచించకుండా, అతిగా ఆలోచించకుండా ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఏదైనా సరే ఇప్పుడున్నటువంటి సమస్య మీద దృష్టి పెట్టి ఆ సమస్యను పరిష్కరించుకునేటువంటి ఆలోచన కనుక మనం చేయగలగాలి తప్పించి సమస్య గురించి అతిగా ఆలోచిస్తూ సమస్య వల్ల జరిగేటటువంటి నష్టాలని ఎక్కువగా మనం ఫోకస్ చేసుకుంటూ దాన్నే మన మనసులో పెట్టుకుంటూ ఉంటే సరిగా నిద్ర రాదు, సరిగా తిండి తినలేం, ఎవరితోనూ సరిగా సఖ్యతగా ఉండలేం, మనసు మన అదుపులో లేక రకరకాలైనటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ విరుగుడు ధైర్యంగా ఉండటం, పాజిటివ్గా ఆలోచించటం. ఇటువంటి సమస్యని మనం గతంలో కూడా పరిష్కరించుకున్నాం, ఇప్పుడు కూడా పరిష్కరించుకోగలం అనేటువంటి నమ్మకాన్ని నువ్వు పొందు చేసుకోవటం, ఎప్పటికప్పుడు నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను నువ్వు తెలుసుకోగలగటం, నిన్ను నువ్వు విశ్వసించటం, నిన్ను నువ్వు నమ్మటం, నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకుండా చూసుకోగలగటం, ఎదుటి వాళ్ళతో పోల్చుకుని నీకు లేని దాని గురించి ఎక్కువగా అతిగా ఆలోచించటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. జీవిత సత్యాన్ని మనం తెలుసుకోగలిగితే పుట్టిన ప్రతి మనిషి చనిపోతాడు. ఈ చనిపోయే సమయంలో, చనిపోక ముందు ఈ ఏదైతే జీవితం ఉందో ఈ జీవితాన్ని పూర్తిగా సార్థకత చేసుకోవాలి. మనకంటూ ఈ చరిత్రలో ఏదో ఒక పేజీ ఉండాలి అనేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఏ మనిషి అయితే సమయాన్ని వృధా చేసుకుంటూ పోతాడో అతనికి గతం ఉంటుంది. కానీ ఏ మనిషి అయితే సమయాన్ని సద్వినియోగపరుచుకుని కష్టపడతాడో ఆ మనిషికి చరిత్ర ఉంటుంది. కాబట్టి నువ్వు చరిత్రలో ఉండదలుచుకున్నావా, ధైర్యంగా ముందడుగు వేయి. ఎంతటి గొప్ప పనైనా సరే ఒక్కడుగు నుంచే ప్రారంభమవుతుంది. ఎంత దూరమైనా ప్రయాణించాలన్నా ధైర్యంగా ముందు ఒక అడుగు వేయడమే చాలా ప్రధానమైన అంశం. వెళుతున్నటువంటి దారిలో నిన్ను నువ్వు మార్చుకుంటూ, మలుచుకుంటూ, నేర్చుకుంటూ, నలుగురికి శిక్షణనిస్తూ ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతేనే అదే జీవితం. ఖచ్చితంగా అలా గనక వెళ్ళేటటువంటి ప్రయత్నం మనిషి చేయగలిగితే సక్సెస్ అనేది దాని అంతట అదే వస్తుంది. కాబట్టి భయాన్ని వదిలేయండి, ఫోబియాని విడిచిపెట్టండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ధైర్యంగా ముందడుగు వేయండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి.
దేన్నైనా సరే పాజిటివ్గా ఆలోచించేటటువంటి ఆలోచన ధోరణిలో మనలో ఉండండి. మిమ్మల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువ అంచనా వేసుకోవద్దు. విజయం సాధించినటువంటి ఎంత గొప్ప వ్యక్తులైనా ఇలా ఈ కష్టాలన్నీ భరించినటువంటి వ్యక్తులే ఆ స్థాయికి వెళ్ళారనే వాస్తవాన్ని తెలుసుకొని మీరు కూడా ఆందోళన నుంచి బయటకు రండి. గతం గురించి ఆలోచించుకుంటే ఆందోళనగా ఉంటుంది, భవిష్యత్తు గురించి ఆలోచించుకున్నా ఆందోళనగానే ఉంటుంది. వర్తమానంలో జీవించడం నేర్చుకోండి. ఇది ఒక గిఫ్ట్. ఓటములు వస్తాయి, ఆ ఓటమి పర్వాలేదు, విజయానికి ఒక నాంది అని తీసుకోండి. ఆ ఓటమిలో నువ్వు ఏం నేర్చుకున్నావో అది తెలుసుకో. భవిష్యత్తులో ఏం చేయకూడదో ఏం చెయ్యాలో నీకు తెలిపేది ఈ అనుభవాలే, ఈ ఓటములే. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, ధైర్యంగా ముందడుగు వేయండి, గెలుపు బాటలో పట్టండి. మిమ్మల్ని ఎవరు కూడా అడ్డుకునేటువంటి అవకాశం లేకుండా చూడండి. ఏది ఏమైనా సరే మనిషి గెలవాలి అని అంటే తన ఆలోచనలే గెలిపిస్తాయి, తన శక్తి సామర్థ్యాలే గెలిపిస్తాయి, తనలో ఉన్నటువంటి నమ్మకం ఆత్మవిశ్వాసాలే గెలిపిస్తాయి. వీటినే మనం దృష్టిలో పెట్టుకుని నిరంతర ప్రయత్నం, నిరంతర సాధనతో ఏదైనా సాధించగలం అనేటువంటి ధైర్యంతో మొండిగా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.